సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. రైతులకు మోదీ సర్కార్ శుభవార్త, pm కిసాన్ నిధులు విడుదల, ఇలా చెక్ చేసుకోండి. నరేంద్ర మోడీ pm కిసాన్ నిధులు విడుదల చేశారు. 9.3 కోట్ల మంది రైతులకు ప్రయోజనం చేకూరేలా దాదాపు 20,000 కోట్లతో pm కిసాన్ 17వ విడత వారణాసి వేదికగా విడుదల చేశారు. అలాగే పాక్షిక విస్తరణ కార్మికులు పనిచేసేందుకు వ్యవసాయ కృషి సఖి శిక్షణ పొందిన 30,000 మంది పైగా స్వయం సహాయక సంఘాల మహిళలకు ధృవీకరణ పత్రాలను కూడా ప్రధానమంత్రి ప్రదానం చేశారు. అయితే ఉత్తరప్రదేశ్ గవర్నర్ శ్రీమతి ఆనందీబెన్ పటేల్, ముఖ్యమంత్రి శ్రీ యోగి ఆదిత్యనాథ్, కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శ్రీ శివరాజ్ సింగ్ చౌహాన్ సహా పలువురు రాష్ట్ర మంత్రులు కూడా పాల్గొన్నారు. 2.5 కోట్ల మంది రైతులకు పైగా దేశవ్యాప్తంగా 732 వ్యవసాయ అభివృద్ధి కేంద్రాలు, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు, 5 లక్షల సార్వత్రిక సేవా కేంద్రాల ద్వారా మొత్తం 2.5 కోట్ల మంది పైగా రైతులు కూడా వాస్తవిక సాదృశ్య మాధ్యమం ద్వారా ఇందులో పాల్పంచుకున్నారు. మరోవైపు ఎంపిక చేసిన 50 కేవీకేలో నిర్వహించే ప్రత్యేక కార్యక్రమంలోనూ రైతులు గణనీయ సంఖ్యలో పాల్గొన్నారు. అయితే స్టేటస్ ఇలా చెక్ చేసుకోండి. pm కిసాన్ ముందుగా pm కిసాన్ అధికారిక వెబ్సైట్ను సందర్శించాలి. పేజీ కుడివైపున నో your status ట్యాబ్పై క్లిక్ చేసి మీ రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది నమోదు చేసి క్యాప్చా కోడ్ ఎంటర్ చేయండి. మీ ఎంపికను ఎంచుకుంటే మీ స్టేటస్ అనేది డిస్ప్లే అవుతుంది. ఆ తర్వాత మీ జాబితాలో మీ పేరు తనిఖీలా చూసుకోండి. pm కిసాన్ అధికారిక వెబ్సైట్ను సందర్శించండి. ఆ తర్వాత డ్రాప్ డౌన్ నుంచి రాష్ట్రం, జిల్లా, ఉపజిల్లా, బ్లాక్, గ్రామం వంటి వివరాలను ఎంచుకోవాలి. అనంతరం గెట్ రిపోర్ట్ ట్యాబ్పై క్లిక్ చేయాలి. వెంటనే లబ్ధిదారుల జాబితా అనేది వీడియో డిస్ప్లే అవుతుంది. ఈకేవైసీ pm కిసాన్ వాయిదాలను స్వీకరించడానికి రైతులు తప్పనిసరిగా వారి యొక్క ఈకేవైసీ పూర్తి చేయాలి. ఈ పథకానికి సంబంధించిన అధికారిక వెబ్సైట్ ప్రకారం pm కిసాన్ నమోదిత రైతులకు ఈకేవైసీ తప్పనిసరి. ఓటీపీ ఆధారిత ఈకేవైసీ pm కిసాన్ పోర్టల్లో అందుబాటులో ఉంటుంది. బయోమెట్రిక్ ఆధారిత ఈకేవైసీ కోసం సమీప సిఎస్సి కేంద్రాలను కూడా సంప్రదించవచ్చు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.